అందరికీ నమస్కారం అండి. Welcome to Praja Sachivalayam YouTube channel. నేను ఈ వీడియోలో రైతులకు సంబంధించి ఒక ముఖ్యమైన విషయాన్ని అయితే చెప్పదలుచుకున్నాను. అదేంటి అని అంటే, మనందరికీ ఒక ఆధార్ కార్డు ఉంటుంది కదా, అది అందరికీ తెలిసిందే. కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మన రైతులకు ఒక ప్రత్యేకమైన 14 సంఖ్యల ఒక ఆధార్ కార్డు లాంటి కార్డును అయితే ఇవ్వాలని నిర్ణయించారు. ఇప్పుడు ఈ 14 సంఖ్యల కార్డుతో రైతులకు చాలా ప్రభుత్వ పథకాలతో లింక్ అయితే చేశారు. మీకు ఈ నెంబర్ ఉంటేనే మీరు ప్రభుత్వ పథకాలకు అర్హులని చెప్పి గవర్నమెంట్ వారు ఖచ్చితంగా ప్రతి రైతు మీ దగ్గరలో ఉన్న రైతు సేవా కేంద్రాలకు కానీ, అలాగే వ్యవసాయ శాఖ దగ్గరికి వెళ్ళి కానీ మీరు ఈ ఫార్మర్ రిజిస్ట్రీ అనే ఒక ప్రక్రియను అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ ఫార్మర్ రిజిస్ట్రీ కోసం రైతులు మీ మొబైల్ నెంబరు, ఆధార్ కార్డు, అలాగే మీ పొలం పాస్బుక్లని తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో అయితే మీ దగ్గరలో ఉన్న రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి చేయించుకోవచ్చు. అలాగే తెలంగాణలో అయితే మీ దగ్గరలో ఉన్న అలాగే వ్యవసాయ శాఖ దగ్గరికి వెళ్ళి మీరు ఈ ఫార్మర్ రిజిస్ట్రీని చేయించుకొని మీకు వచ్చే 14 సంఖ్యల నెంబర్ని అయితే మీరు పొందవచ్చు. ఈ ఫార్మర్ రిజిస్ట్రీ వల్ల రైతులకు కలిగే ఉపయోగాలు ఏంటి అని అంటే, మీరు భవిష్యత్తులో మీకు వచ్చే పంట నష్టాలు కానీ, అలాగే పంట రుణాలు కానీ, పంటల బీమా కానీ, అలాగే మీరు ఏవైనా వ్యవసాయ యంత్ర పరికరాలు తీసుకున్నట్లయితే వాటి మీద సబ్సిడీ కానీ, లేదంటే pmKisan, central government అందించే pmKisan కానీ, తెలంగాణలో అయితే రైతు భరోసా పథకం కానీ, అలాగే ఆంధ్రప్రదేశ్లో అయితే annadatasukhibhava కానీ, ఇలాంటి ఎన్నో కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అందించే పథకాలు పొందాలంటే మీరు ఖచ్చితంగా ఈ ఫార్మర్ రిజిస్ట్రీని చేయించుకొని 14 సంఖ్యలు ఉండే నెంబర్, ఆధార్ కార్డు లాంటి ఒక నెంబర్ని అయితే మీరు పొందవలసి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా రైతులు ఈ విషయాన్ని తెలుసుకొని మీరందరూ రైతులు చేయించుకొని, అలాగే ఎవరైనా తెలియకపోతే వారికి కూడా చెప్పి చేయించవలసిందిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే రైతులను కోరడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ తోటి రైతులకు కూడా ఈ వీడియోను పంపించండి. వారికి కూడా ఈ విషయం తెలియజేసినట్లు ఉంటుంది. Thank you.